Don Media కు స్వాగతం. ప్రకాశం బ్యారేజికి కొట్టిన నాలుగు వైసీపీ బోట్లుపై విచారణ జరుగుతోంది. ఏపీ సీఎం ప్రకాశం బ్యారేజికి వచ్చి కొట్టిన నాలుగు వైసీపీ బోట్లుపై విచారణ జరుగుతోందని, దీని వెనుక జరిగిన కుట్ర ఏంటో, వీళ్లు చేసిన దుర్మార్గం ఏంటో అన్నీ బయటకు వస్తాయని, ఒక విషపత్రిక సాక్షిని పెట్టుకుని రోజుకి ఒక విషపు రాతలు రాస్తూ నీచ రాజకీయానికి పాల్పడుతున్నారని, ఇలాంటివాడు రాజకీయాల్లో ఉండటానికి కూడా అనర్హుడంటూ జగన్పై ఏపీ సీఎం చంద్రబాబు ఫైర్ అయ్యారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.
ఒకటి రెండు వార్తలు వస్తున్నాయి. నేను కూడా మా వాళ్ళందరినీ అలర్ట్ చేస్తున్నాను. మీకు కాంక్రీట్ ఇన్ఫర్మేషన్ ఉంటే పలానా ఇక్కడ జరిగిందంటే డెఫినెట్గా ఫర్మ్గా తాట తీస్తాం. వాళ్ళని ఏ విధంగా ట్రీట్ చేయాలో ఆ విధంగా ట్రీట్ చేస్తాం. దీనికంటే ద్రోహం ఇంకోటి లేదు. ఎవరైనా సరే అలాంటి బ్యాచ్ ఉంటే మాత్రం జాగ్రత్తగా ఉండండి. కబా కబద్దారు హెచ్చరిస్తున్నా. ఇది మంచి నాకు ఒక అనుమానం కూడా ఉంది, ఇలాంటి ఏమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ కూడా పంపిస్తున్నారా, కావాలని డిస్టర్బ్ చేయడానికి చూస్తున్నారా, ఈ కుట్రలు ఏమన్నా భాగాలు ఉన్నాయా తెలియదు నాకు. నేను ఆధారం లేకుండా ఇది పెట్టను. ఈరోజు మనం చూస్తున్నాం, మొన్నొచ్చిన బోట్లు పవర్ఫుల్ బోట్స్. అవి మామూలుగా వుడెన్ బోట్స్ కాదు, అవి ఐరన్ బోట్స్. ఏ విధంగా వచ్చాయి? ఆ విధంగా వచ్చిన బోట్లు కరెక్ట్గా ఇన్ బిట్వీన్ ఆ వెయిట్స్ ఏవైతే ఉన్నాయో రెండు గేట్ల మధ్యలో వచ్చినట్టు దాన్ని కొట్టాయి. అది కొట్టింది కాబట్టి అక్కడ కుంగిపోయింది. ఆ పవర్ఫుల్ కాలం కుంగిపోయింది. అదే కానీ కాలమును కానీ కొట్టుంటే చాలా ప్రాజెక్టు కుంగిపోయే అవకాశం కూడా ఉంది, చెప్పలేం. చాలా పవర్ఫుల్గా ఫ్లో వస్తుంది వాటర్. ఆ వాటర్లో ఏది వచ్చినా మిగిలే పరిస్థితి ఉండదు. అలాంటిది బోట్లు వచ్చి కొట్టడంతో నేను చూశాను క్లియర్గా క్లియర్గా ఆ సపోర్టింగ్ కాలం ఏదైతే తీసుకొస్తారో అది ఇరిగిపోయింది. దాన్ని ఇప్పుడు తీసేసాను. కౌంటర్ వెయిట్ కౌంటర్ వెయిట్ మొత్తం ఇరిగిపోయే పరిస్థితికి వచ్చింది. ఇది ఏంటో నాకే అర్థం కాదు. చిత్ర విచిత్రాలు ఎక్కడి నుంచి వచ్చాయి ఇవి, ఎందుకు వచ్చాయి?
ప్రజలు కూడా వైసీపీ రకం అనుమానాలు కలుగుతున్నాయి. ఆ బోట్లపై వైసీపీ రకం కూడా అనుమానం వ్యక్తం చేశారు.
అనుమానం వచ్చింది. ఆ బోట్ ఓనరు వాళ్ళ ఫోటోలు కూడా ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి. ఈ అనుమానాలన్నీ ఏ విధంగా మనం వీళ్ళు ఫస్ట్ డే నుంచి చూస్తున్నా. ఎప్పుడూ నా చరిత్రలో, రాజకీయ చరిత్రలో ఏ రాజకీయ పార్టీ కూడా ఈ విధంగా ఒక విన్యాసాలు చేసిన సందర్భాలు లేవు. ఫస్ట్ డేనే ఫెయిల్ అయిపోయింది, లేకుంటే మొత్తం ఇది చేసేసారు అని ఎవ్రీ డే ఒక సాక్షి పేపరు విషయం కక్కే పరిస్థితిలో ఉన్నారు. ఎవ్రీ డే ఇదే పని పెట్టుకొని అంటే ఏంటిది? చూస్తాం, పర్లేదు, ప్రజా చైతన్యం తీసుకొస్తాం. ఇలాంటి ప్రజా విద్వేషాలకు తోడ్పడే ఎవరైనా సరే ప్రజా జీవితానికి రాజకీయ పార్టీల్లో ఉండడానికి కూడా అర్హత లేదు.